సత్యం షేర్లు కూడా ఈ విధంగా ఇంత బాగా పెరిగిన ఎవరు అధ్యక్ష? బిల్ క్లింటన్ పక్కన కూర్చోబెట్టింది ఎవరు అధ్యక్ష? మేమా? మరి ఎంత అన్యాయం అండి. రతన్ టాటా లాంటి కింద కూర్చోబెడతారు, మీ రాజగురువును రామోజీరావును కింద కూర్చోబెడతారు. బిల్ క్లింటన్ పక్కన ఓ పక్క మీరు కూర్చుంటారు, రెండో పక్క సత్యం రామలింగరాజు కూర్చుంటారు. సత్యం రామలింగరాజు ఆ విధంగా మీరు కూర్చోబెట్టుకున్నారు కాబట్టి, మీ యొక్క ప్రాపకం అంత ఎక్కువగా ఉంది కాబట్టి ఆ కంపెనీ ఇంకొంత పెరగడానికి కారణమైనారు మీరు. అవునా కాదా చెప్పండి? బిల్ క్లింటన్ను కూర్చోబెట్టింది నేనా నువ్వా? తప్పు chandrababu, తప్పు, అట్లా మాట్లాడకూడదు. ఏం పని అది? నువ్వు మాట్లాడినప్పుడు నేనున్నా కదా. కూర్చో తల్లి, కూర్చో.
కూర్చోండి,
అధ్యక్ష, దయచేసి ఆలోచన చేయండి, దయచేసి తేడా చూడండి
అరవండి,
అధ్యక్ష,
అరవండి పెద్దగా, నాకు వినిపించ.
దయచేసి తేడా చూడమని కోరుతున్నా అధ్యక్ష.
ఎందుకంటే ఇట్లా మాట్లాడతారు?
బిల్ క్లింటన్ వచ్చినప్పుడు ఇంకోటి కూడా అధ్యక్ష, ఆ 2001వ సంవత్సరంలో నేను మాట్లాడుతుంటే అంత బాధ ఎందుకు మీకు?
మైక్ ఎట్లా ఇస్తానండి? ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే క్లారిఫికేషన్ అప్పుడు అడగండి.
నేను ఏమన్నా
ఈయన పండి.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా మొత్తం ఇరిగేషన్ బడ్జెటే 1200-1300 కోట్లు లేదు తల్లి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 15-16 వేల కోట్ల రూపాయలు ఉంది. మీ కర్మ అది, మా అదృష్టం ఇది. ఏం చేస్తాం? మేము ఉన్నప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్టులు కడతా ఉన్నాం, మిమ్మల్ని చూసి రాష్ట్రానికి ఆదాయం రాలా. ఎప్పుడూ చెప్తున్నాడు కదా chandrababu నాయుడు, భస్మాసు రాష్ట్రం భస్మాసు రాష్ట్రం అని. chandrababu నాయుడు భస్మాసు రాష్ట్రమే నిజంగా. అందుకే రాష్ట్రం నాశనం అయిపోయింది ఆ 9 ఏళ్ళు. మా అదృష్టం బాగుంది, భగవంతుడి దయ మాకు బాగుంది, చిత్తశుద్ధితో మేము పనులు చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క ఇరిగేషన్ ప్రాజెక్టులకే సంవత్సరానికి 10,000 కోట్లు, 12,000 కోట్లు, 14,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ఈ 14,000 కోట్లకైనా కూడా ఇది ఎక్కడన్నా కాంట్రాక్టర్లే పనిచేయాలన్నా లేకపోతే ఆకాశం నుంచి అయినా తీసుకురావాలన్నా? నేను గడిచిన 20 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా ఉన్న కాంట్రాక్టర్లే ఉంటారా? ఏమన్నా ఓవర్ నైట్ ఏమైనా కాంట్రాక్టర్లు తయారు చేయాలా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.